లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్కారం అండి లలిత గారు.
లక్ష్మి గారు, జనరల్గా బిల్వపత్రాలు అన్నది మనం జనరల్గా ఎక్కువ పూజలో మనం పువ్వులు వాడతాం, కానీ బిల్వపత్రాల దగ్గరికి వచ్చేటప్పటికి ఆకులను వాడతాం మనం. అది కూడా శివ పూజకి ఎక్కువగా వాడతాం. అసలు బిల్వపత్రాలు ఎందుకు వాడతాం, వాటికి వెనకాల ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
Bilva Patram మనం సాధారణంగా ఏ దేవుడికి వాడతాం?
శివుడికి.
ఈశ్వరుడికి, శివుడికి వాడతాం కదా. బిల్వం అంటే దళం, మూడు ఆకులతో కూడినటువంటిది. దేనికోసం వాడుతున్నాము అంటే శివతత్వం అంటే అదేనండి. మూడు ఆకులు దేనికి? సృష్టి స్థితి లయ, అందుకు ప్రతీకగా మూడు ఆకులతో కూడినటువంటి బిల్వపత్రాన్ని వాడటం. అసలు మనం గమనిస్తే బిల్వాష్టకంలో ఈ bilva Patram యొక్క గొప్పతనము మనకి కనబడుతుంది. దానివల్ల కలిగేటటువంటి మనకి లాభాలేమిటి, మనం ఏ విధంగా స్వామికి సమర్పించాలి అనేటటువంటిది మనకు కనబడుతుంది కదా.
అవును. త్రిదళం త్రిగుణాకారం.
త్రిదళం త్రిగుణాకారం త్రినేచంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ మొదలయ్యేటటువంటిది మనకు ఆ బిల్వాష్టకం గమనిస్తే ఆ బిల్వ దళం యొక్క ప్రాముఖ్యత అంతా కూడా కనపడుతుంది. సృష్టి స్థితి లయకి, రజస్తమో గుణాలకి కూడాను, మూడు గుణాలకి కూడాను, అంటే మనలో ఉన్నటువంటి ఏవైతే గుణాలు ఉన్నాయో వాటిని నువ్వు అదుపు చేసుకో అని చెప్పడానికి శివతత్వం చెప్తూ ఉంది. ఈ బిల్వ దళాలని పూజించేటప్పుడు శివ పూజలో పూజించటమే కాకుండా అమ్మవారికి కూడాను పూజిస్తారు. అసలు బిల్వదళము, బిల్వ యొక్క చెట్టు వృక్షం, మారేడు చెట్టు ఉంది చూసారా? మారేడు చెట్టు మొదలు ఏదైతే ఉందో అక్కడ గిరిజాదేవి ఉంటుంది అని చెప్తారు. కాండంలోకి వచ్చేసరికి మాహేశ్వరి ఉంటుందని చెప్తారు. అదేవిధంగా ఆ తర్వాత కొమ్మల్లో పార్వతీదేవి ఉంటుందని, ఆ ఆకులలోనేమో దాక్షాయిణి ఉంటుంది అని చెప్తారు. అందుకని ఇంతటి ప్రాముఖ్యత. అదే కాదు, మూడు దేనికి ప్రతీక? శివుడు ఎవరు?
ముక్కంటి.
ముక్కంటి కదా, అవును కదా. అందుకని దానికి ప్రతీకగా కూడా చెప్తారు. ఆయన త్రిశూలం దానికి ప్రతీకగా కూడా చెప్తారు. ఇన్ని రకాలుగా చెప్పారు. అదే శివతత్వం అని చెప్పటం. పత్రం పుష్పం ఫలంతో ఏమని చెప్పారు? ఏమడిగారు ఆయన? ఒక్క ఆకు వేయండర్రా అని చెప్పారు. ఆ ఆకుని ఏ విధంగా వేయమని చెప్తారు? ఈ మారేడు దళాన్ని అంటే ఈ మారేడు దళం యొక్క ఆ దళంని తీసుకొని మనము ఈనెలు అడుకు వచ్చే విధంగా గనక పైన గంధం పెట్టి, కుంకుమ పెట్టి, పసుపు కుంకాలు పెట్టి గనక సమర్పించినట్లయితే కనుక మనకి మోక్షం వస్తుంది అని చెప్తారు. అదే లేదండి నాకు లోపల కోరిక ఏదో దృఢంగా ఉంది అనుకున్న పక్షంలో దాన్ని బోర్లిచ్చి పైన వేయమని చెప్తారు. గంధము పసుపు కుంకుమ అటు నాకున్నటువంటి ఈ కోరిక దృఢంగా ఉంది, మా అమ్మాయికి చదువు రావాలి, మా అబ్బాయికి చదువు రావాలి, వివాహం కావాలి, ఏదో ఒక కోరిక, ఎవరికి ఉండే కోరికలు వాళ్ళకుంటే అలా అనుకోని కనుక పెడితే కనుక వారికి వెనువెంటనే వారికి ఉన్నటువంటి ఆ కోరిక తీరుతుంది అని చెప్తారు. ఇన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. అదే కాదు, ఇప్పుడు మనకి ఇప్పుడు గమనిస్తే శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ శ్రావణ సోమవారాన్ని చేస్తారు శ్రావణ మాసంలో కదా.
అవును.
ఎక్కువగా మనకి ఇక్కడ కంటే కూడా నార్త్ సైడ్ ఎక్కువ కనబడుతుంటుంది. 16 సోమవారాల వ్రతం అనేటటువంటిది కూడా ఈ శ్రావణ మాసంతో మొదలు పెడతారు. చూడండి ఎప్పుడు మొదలవుతుంది అంటే ఈ శ్రావణ మాసం నుంచి మొదలు. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, 4 4 16 అప్పటికి పూర్తవుతుంది.
16.
కార్తీక మాసంతో పూర్తవుతుంది. పుట్టమన్నుతో తెచ్చి స్వామికి లింగానికి అభిషేకం చేసి ఆ తర్వాత ఈ విధంగా మారేడు దళాన్ని సమర్పించటం వల్ల కూడా ముక్తి మోక్షము మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఇహంలో అన్నీ కూడా తీరుతాయి అని చెప్తారు. ఇన్ని రకాల లాభాలే కాకుండా ఇంకా ఈ మారేడు దళాలను తీసుకొని లక్ష్మీదేవికి శ్రావణ మాసంలో గనక పూజిస్తే ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా పోతాయి.
లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు.
లక్ష్మీదేవిని కూడా ప్రత్యేకంగా పూజిస్తారు. కదంబ పుష్పాలతో ఏ విధంగా అయితే అమ్మవారిని పూజిస్తారో అదేవిధంగా లక్ష్మీదేవిని మారేడు దళాలతో పూజించడం వల్ల మనకున్న ఈతి బాధలు పోతాయి అని చెప్తారు. ఈ మారేడు లోపల కాయ ఉంటుంది చూసారా, అది గుజ్జంతా తీసేస్తారు. అది దేనికి ప్రతీక మారేడు కాయ అంటే గౌరీదేవి అని చెప్తారు. ఆ లోపల ఉన్న గుజ్జు అంతా తీసేసి అందులో కొంతమంది ఏం చేస్తారంటే ఎండ పెట్టి దాంట్లో కుంకుమ పోస్తారు. కుంకుమ పోసి రోజు బొట్టు పెట్టుకుంటారు. మా అమ్మగారు అలా చేసేవారు.
కుంకుమ భరణి కింద.
కుంకుమ భరణ కింద దాంట్లో ఉన్నదంతా తీసి శుభ్రం చేసుకొని ఆవిడ అలా పెట్టుకునేవారు రోజు దాంట్లో. ఎందుకు దీంట్లో పెడుతున్నావు, నీ కుంకుమ భరణ ఉంది కదా అని అంటే మంచిది ఇందులో పెట్టుకుంటే అని. అందుకే ఆవిడ అలా వెళ్ళిపోయారేమో నాకు అదే అనిపిస్తుంది. అనాయాసేన మరణం వినాదైన్యైన జీవనం అంటుంటారు కదా, అలా అందుకనే అలా అలా వెళ్ళిపోయింది.
అవునండి.
అది దాంట్లో బొట్టు పెట్టుకోవడం మంచిదంటారు. ఈ మారేడు కాయలు మనకి లోపల అదేంటి అమ్మవారికి హోమాలు అవి చేస్తారు చూసారా, ఎక్కువగా దసరాలో చేస్తూ ఉంటారు. అంటే చండీ హోమాలు అలాంటి హోమాలన్నీ చేసేటప్పుడు కూడా ఈ మారేడు కాయల్ని కూడాను వాటిలో వేస్తారు, హోమంలో వేస్తారు.
హోమంలో.
హోమంలో వేసేటప్పుడు ఏం వేయాలి అందులో అని అంటే తేనె వేస్తారని చెప్తారు. తేనె ఆజ్యము అంటే ఆవు నెయ్యిని తేనెని వేసి అందులో ఆ హోమంలో వేయటం వల్ల చాలా మంచిదని చెప్తారు. అదే కాకుండా ఈ నైవేద్యం పెట్టేటప్పుడు కూడా ఈ మారేడు దళం ఉంటుంది చూసారా, ఈ మారేడు దళాన్ని దాంట్లో పైన శుభ్రం పరిచి దానిపైన తేనె వేసి నివేదన పెడతారు.
అవునండి.
వేసి పెట్టిన తర్వాత దాన్ని శుభ్రంగా తీసి కడిగేసి ఆ మారేడు దళాన్ని కనుక తీసుకుంటే షుగర్ తగ్గుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. దానివల్ల షుగర్ కూడా తగ్గుతుందిట. అంటే అదో రకమైనటువంటి వగరు అది కూడా ఉంటుంది చూసారా, దానివల్ల షుగర్ తగ్గుతుంది.
వగరు. అవును.
ఈ పచ్చి కాకరకాయలు తింటూ ఉంటారు, కాకరకాయ రసం అని, ఈ మారేడు రసాన్ని కూడా తీసుకోమంటారు. మారేడు రసం తీసుకోవడం కష్టం కాబట్టి కాస్త కళ్ళు మూసుకొని ఈ ఆకును తింటాం. ఆకు అంత పెద్ద భయంకరమైన చేదుగా ఏమి ఉండదు కాబట్టి ఈ ఆకును శుభ్రపరచుకొని ఈ ఆకును కూడా తినటం వల్ల కూడా షుగర్ తగ్గుతుంది. ఇన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. సరే, ఇంట్లో మరి మారేడు చెట్టు ఉంచుకోవచ్చా?
అవునండి, నెక్స్ట్ ప్రశ్న అదే వస్తుంది, ఇంట్లో మారేడు చెట్టు ఉంచుకోవచ్చా?
ఉంచుకోవచ్చా అంటే చక్కగా పెట్టుకోవచ్చు. మారేడు మనం తులసి ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా మారేడు చెట్టుని పెట్టుకోవచ్చు. అయితే అంటు ముట్టు తగలకుండా జాగ్రత్త చేసుకోవాలి.
చేసుకోవాలి.
అయితే ఆ మారేడు చెట్టు సరే ఏదైనా సరే కొంతకాలం అయిన తర్వాత నిద్రపోతుంది కదా. మనం తులసి ఇది నిద్రపోయిన తర్వాత వాటిని ఆ సమిధల్ని తీసుకెళ్ళి ఏం చేస్తాము? ఎక్కడన్నా దేవాలయాల్లో ఉంటే హోమకుండాలకి ఇచ్చేస్తూ ఉంటాం కదా సమిధల కింద. అదేవిధంగా దీన్ని కూడా మనం ఆ విధంగా సమిధల కింద యజ్ఞయాగాది క్రతువుల్లో కానీ లేదా ఏదైనా దేవాలయాల్లో కానీ మన ఇంట్లో ఏదైనా హోమం చేస్తుంటే కానీ వాడుకోవచ్చు. ఇన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి మారేడు వల్ల.
మారేడు.
అంటే మనకి శివుడికి ఇవ్వటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. శివుడికే కాదు ఇటు అమ్మవారికి ఇస్తారు, అదే కాదు ఇటు మనకి ఆరోగ్యపరంగా కూడాను ఉపయోగపడుతుంది ఈ బిల్వదళం అనేటటువంటిది.
Thanks Lakshmi గారు.